హలో అండి, welcome back to Thoti Kodallu Jodi. నేనండి మీ చిన్ని తోటికోడల్ని. ఈరోజు రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పచ్చడి మనకి ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా టిఫిన్స్లోకైనా, లేదంటే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తింటుంటే చాలా సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా టేస్ట్ అయితే అదిరిపోద్ది. అండ్ ఈ పచ్చడి చేయడం కూడా చాలా సింపుల్. అలాగే ఈ పచ్చడి మనం డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు స్టోర్ ఉంటుంది. అంతేకాదు, దీనికి మామిడికాయ ఒకటి ఉంటే చాలండి, ఫైవ్ మినిట్స్లో పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పచ్చడికి ఇలా చిన్నవైతే రెండు మామిడికాయలు, పెద్ద సైజు అయితే ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకుని మెంతుల్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మెంతులు అనేవి సరిగ్గా ఫ్రై అవ్వకపోతే పచ్చడి అనేది చేదుగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే పన్నెండు నుంచి పదిహేను ఎండుమిర్చి కూడా వేసుకుని ఎండుమిర్చిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలను పీల్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న తాలింపు మొత్తం వేసుకుని దీన్ని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పెట్టుకున్న పచ్చి మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని నచ్చితే చిటికెడు ఇంగువ కూడా వేసుకుని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు దీన్ని తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు ఇవన్నీ వేసుకుని తాలింపు మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చి మామిడికాయ పచ్చడిని కూడా ఇందులో వేసేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని పులుపు కారం ఇష్టపడే వాళ్ళైతే ఇంకా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.